ఈరోజు మనం ఉన్నది ఎక్కడంటే ఇది కేరళలోని కప్పగడ్డ తోట. ఇక్కడ రైస్కి ఎంత ప్రిపరేషన్ ఇస్తారో తర్వాత కప్పగడ్డ కూడా సేమ్ అంతే ప్రిపరేషన్ ఇస్తారు. మార్నింగ్ టిఫిన్ చేస్తారు, మధ్యాహ్నం లంచ్ ఉంటుంది రైస్, ఈవినింగ్ మాత్రం కప్పగడ్డ లేకపోతే చేంబు అలాంటిది ఉంటుంది. ఇప్పుడు మాత్రము కప్పగడ్డ ఎలా ఉంటుందో కేరళలో మనం చూద్దాం.
ఫస్ట్ పెట్టిన తర్వాత మాత్రం ఇలా ఉంటాయండి చిన్నగా. అంటే ఒక జానడంతా కట్ చేసుకొని ఇట్లా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని మన్ను ఇట్లా దగ్గరకు అనేసి ఆ మన్నులో వేరే ఏం అంటే యూరియా డిఎఫ్ అలాంటిది ఏమి వేయకుండా ఓన్లీ పేడ మాత్రమే ఇట్లా పైన వేసేసి, అంటే కొద్దిగా పక్కకు జరిపి దాంట్లో వేసేసి బొందలాగా చేసేసి దాంట్లో ఈ దగ్గరకని పైనుంచి ఇట్లా కుచ్చుతారనమాట. కట్టెని ఇట్లా పెట్టేయడం లోపలికి. చూడండి, అది చిన్న కట్టె కనిపిస్తుంది కదా, లోపల ఎంత పోయిందని మనం ఊహించుకోవచ్చు. కొద్దిగా లోపల వెళ్ళేటట్టు మనం పెడితే సరిపోతుంది. పక్క నుంచి అలా దొడ్డుగా కట్టెలు అంటే పక్క నుంచి సైడ్ నుంచి చిగురు వస్తాయండి. ఇలా ఉంటుంది. అంటే ఫస్ట్ అంటే పెట్టేయడం అన్నట్టు, అంటే ఒక 5 అడుగులకు ఇట్లా గ్యాప్ ఇచ్చుకొని మనం పెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఒకటి కట్ చేస్తున్నాము, అది చూడండి ఎలా ఉంటుందో. దీన్ని మాత్రము తెలుగులో కర్ర పెండలం అనేసి అంటారు, ఇటు మలయాళంలో కప్పగడ్డ అని పిలుస్తారు. ఇటు కప్పగడ్డ మాత్రం చాలా ఫేమస్ అండి, ప్రతి ఒక్క ఇంటికాడ ఉంటాయండి. ఏంటంటే మనం ఎక్కువ ఎరువులు అయ్యే యూజ్ చేయకుండా ఇట్లా ఇటువంటి తింటారు అనమాట. అందుకోసం ఇటు సైడ్ వరకు కేరళ వాళ్ళు బాగా హెల్దీగా ఉంటారు, అంటే ఎక్కువ సంవత్సరాలు బతుకుతారు అనమాట. ఇది విషయము. చూడండి, ఒక్కొక్కటి చాలా అంటే బాగా మంచిగా వచ్చినాయి అన్నమాట, లోపల ఊరినాయి. చూడండి, ఇంకా చాలా తీస్తున్నాము. చూడండి, అవి ఎంత ఎంత పెద్దగా ఉన్నాయో మీరే ఊహించుకోవచ్చు. దీంతో మళ్ళీ అంటే ఈవినింగ్ మాత్రమే ఇవే ఉడకబెట్టేసి దీంట్లో ఒక చేప చారో లేకపోతే చికెనో లేకపోతే మటనో అట్లాంటిది వేసుకొని, లేకపోతే మటన్ది బొక్కలు ఉంటాయి కదా, ఆ బొక్కలు మాత్రమే వేసుకొని దాంట్లో తింటే సూపర్ ఉంటుందండి. నేనైతే చాలాసార్లు తింటున్నాను ఇక్కడ, అలా ఉంటుంది. మొత్తం పీకితే మాత్రం చూడండి, ఈ కర్రలు మాత్రము అసలు చనిపోవండి. ఈ పైన అంటే పైన అంటే కొమ్మలు కొమ్మల్లాగా వచ్చి ఉన్నాయి చూడండి, అవి కట్ చేస్తే గానీ ఈ కట్టెలు అసలు ఎక్కడ పడేస్తే అక్కడ మొలిచిపోతాయి అన్నమాట. దీనిని మళ్ళీ సన్నగా కట్ చేసి ఉడకబెడతారు. ఉడకబెట్టేసి అంటే ఎండిన తర్వాత వేయించినట్లయితే ఇట్లా Chips కూడా తయారవుతాయండి. వీటితో Chips కూడా బాగుంటాయి. ఒక్కొక్కటి ఇట్లా అమీబా లాగానే <laughs> ఉన్నాయి కదా, సేమ్ యాక్సిటీస్గా సూపర్ ఉన్నాయి.
పెద్దగా ఇవన్నీ కట్ చేసి, అంటే వీటిని కొన్ని కట్ చేసి ఎండబెట్టేసి మళ్ళీ ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఎండబెట్టేసి ఉంచుకోవడం, సన్నగా కట్ చేసి ఎండబెట్టేసి, అంటే ఎట్లా అంటే ఉడకపెట్టాలి ఫస్ట్, కొద్దిగా జస్ట్ లైట్గా ఉడకపెట్టేసి వాటిని ఎండలో వేసేసినట్టయితే అవి మళ్ళీ మనకు సమ్మర్లో కానీ ఎప్పుడంటే అప్పుడు మనం యూజ్ చేసుకోవచ్చు, మళ్ళీ పంట వచ్చే వరకు. ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ వెంటనే రావాలంటే దొరకాయి కదా, కొద్దిగా టైం పడుతుంది, 6 నెలలు. అందుకోసము అప్పటి వరకు మళ్ళీ ఈ కప్పని రీసైకిల్ అంటే మళ్ళీ తినడానికి అట్లా ఎండబెట్టుకొని మళ్ళీ దాన్ని మళ్ళీ యూజ్ ఎలా అంటే మళ్ళీ దాన్ని ఒక నీళ్ళలో ఇట్లా టబ్బులో వేసేసి నానబెట్టేసి మళ్ళీ దాన్ని ఉడకబెట్టేసి తింటే సరిపోతుంది. చూడండి, చాలా వచ్చినాయి కదా. ఈ సాబుదానా అంటారు కదా, ఆ సాబుదానా కూడా దీంతోనే తయారు చేస్తారు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.